పేరు చెప్పు.
పేరు చెప్పు.
Adya.
Very nice, very nice. మీ గురుగారి పేరు? గురుగారి పేరు?
అంటే
ఆ, మీ టీచర్ పేరు, డాన్స్ టీచర్ పేరు.
డ్యాన్స్ టీచర్ పేరు? మీకు ట్రైనింగ్ ఇచ్చారు, డ్యాన్స్ డ్యాన్స్ ట్రైనింగ్ ఇచ్చారు కదా మీ గురుగారు. అచ్చా అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
సెకండ్.
సూపర్. ఏ స్కూల్ స్కూల్ పేరేంది?
శ్లోక.
అచ్చా, ఈరోజు మీరు ఇక్కడ ఏ పాట మీద డ్యాన్స్ చేశారు?
మీ టీచర్ పేరు ఏంటో?
ఐగిరినందిని.
ఆహాహా,
విశ్వాని మీ టీచర్ పేరు.
మీ పే- మీ టీచర్ గారి పేరు చెప్పండి, గురుగారి పేరు చెప్పండి.
విశ్వాని.
Very nice. ఎలా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్? ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు? బాగా ఇస్తున్నారా? అచ్చా, మీరు మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది?
డాక్టర్.
ఇంకా?
అంతే.
అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది? మీరు క్యూట్గా ఉన్నారు, మీ పర్ఫార్మెన్స్ బాగుంది అన్నారు చాలామంది. ఆ, మీరు ఇక పెద్ద పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి కూడా అందుకున్నారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు? ఎలా అనిపించింది? Very nice, very nice, very nice. ఇంకా మీ పేరెంట్స్ గురించి ఒక మాట చెప్పండి, ఫాదర్ గురించి, మదర్ గురించి. ఎలా ఎలా చేస్తున్నారు మీకు కోఆపరేట్ సపోర్ట్?
ఉండే ఏం కాదు, టీవీలో అందరు చూస్తారు.
సార్ సార్ మీ పాపగారు పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా చేశారు. ఇంకా ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతి మీదుగా బహుమతి కూడా అందుకున్నారు.
అవునండి,
యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషం వేసిందండి.
అచ్చా, పాపగారు డ్రీమ్ ఏందో డాక్టర్ కావాలని అన్నారు.
అవును,
మీ సపోర్ట్ కానీ మీ కోఆపరేషన్ కానీ ఎంతవరకు ఉంటుంది?
చాలా వరకు ఉంటుంది.
అచ్చా, పాపగారు ఎడ్యుకేషన్ చదువుని ఇంకా ఈ డ్యాన్స్ ట్రైనింగ్ని రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
ఓ, అంటే వీక్లీ త్రీ డేస్ అండి డ్యాన్స్, మిగతా టైం స్కూల్ మామూలు.
ఓకే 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 ఓకే. అచ్చా, లాస్ట్ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సమజ్దాకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా ధన్యవాదాలండి.
ఏ ఏ డిస్ట్రిక్ట్ నుంచి సార్ మీరు? ఎక్కడ నుండి?
రంగారెడ్డి, శంషాబాద్.
Okay okay. ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
సూపర్.